హలో బేబీ, ఏం చేస్తున్నావు? ఏం లేదు బేబీ. మరి నువ్వేం చేస్తున్నావు బేబీ? నీ ప్రేమలో తేలుతూ ఉన్నా. ఇంకా నయం ఉరి వేసుకుని ఉయ్యాలు ఊగుతున్నాను అనలే. నువ్వు ఉండు మావా. బేబీ, నువ్వు ఫస్ట్ వాడిని వదిలించుకో బేబీ. బేబీ, వాడు నా ఫ్రెండ్ బేబీ, మంచోడే బేబీ, కానీ అప్పుడప్పుడు ఇలా చేస్తాడంతే. ఓ అవునా, ఓకే బేబీ, వదిలే.
డ్రైనేజ్ నీళ్ళు బేబీ.
బాయిల మొహంది నన్ను వదిలించుకో అంటదా అది? మామా సారీ మామా, పడుకో మావా నువ్వు. సరే సరే.
The next morning.
Hi baby. Hi.
Order please, sir.
One tea baby, నీకు మరి? నువ్వు టీ తాగుతావా? ఛీ, నీ టేస్ట్ నా టేస్ట్ వేరు, నీకు నాకు సెట్ అవ్వదు. Let's breakup. Baby baby ఆగు బేబీ. సాయిరామ్ సాయిరామ్, నీ దరిద్రం వదిలింది పో. మావా, నా బేబీ నన్ను విడిచిపోయింది మావా. ఆ జీడికాయ మొహంది వద్దురా అని మొత్తుకున్నా, విన్నావా? అయ్యిందేదో అయ్యింది, ఫుల్గా తాగి పడుకో మావా ఇక.